అమ్మవారి దగ్గర పూజ చేశారంట. సో కొంతమంది తగ్గట్టు. సో నాకు మళ్ళీ పునర్జన్మించిన మీ అందరి ప్రేమకి నేను ఎప్పుడు దాసరుణంగా ఉంటాను. మీ అందరినీ ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే అమ్మవారిని కలుసుకోవడం చూడడం నాకు ఇదే ఫస్ట్ టైం. నా కోసం మీరు ఎంతో పూజ చేశారు. సో చాలా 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 thanks మీ అందరికీ. మేము ఎంతైతే కష్టపడతామో మీరు చూస్తారు కదా. జస్ట్ మా సేనాని మీరు గెలిపించండి. మా సేనాని మీరు గెలిపిస్తే మటుకు మీ జీవితాలు మొత్తం మారిపోతాయి. ఆయన మీరు ఎంత మెజారిటీతో గెలిపిస్తారో అది మీ ఊహకే వదిలేస్తాను. అంతేనా? అంతేనా? నాకు నేను ఒప్పుకోను. 1 లక్ష మెజారిటీ మాకే సరిపోద్దండి. ఏ మీరు కోరుకుంటారు కదా మంచి సినిమాలు తీయాలి అని చెప్పి, మీరందరూ కోరుకుంటారా ఇంకా పెద్ద సినిమాలు తీయాలని చెప్పి? అలాగే మెజారిటీ కూడా మాకు అలాగే పెరుగుతూ పోవాలి. సో మీ అందరినీ ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా మీరు ఎవరు గెలిపిస్తారు? మన ఓటు ఎవరికి? మన గుర్తు ఏంటి? Ballot number 4. మీ అందరి మీద నాకు నమ్మకం ఉంది. నా నమ్మకాన్ని ఒమ్ము చేయకండి. ఖచ్చితంగా మీరు మా మామయ్య గెలిపిస్తారని చెప్పి నమ్మకం ఉంది. మీరు గట్టి గెలిపించాలి. Thank you, thank you so much.